అందరికీ నమస్కారం అండి. Welcome to Keerthi vlogs. ఈరోజు మనం పచ్చి రొయ్యల కూర టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పచ్చి రొయ్యలు తీసుకొని ఇలా మీద పొట్టు అంతా తీసేసి ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక రెండు బగారా ఆకులు, అలాగే మూడు దాల్చిన చెక్క ముక్కలు, ఒక మూడు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఒక మూడు యాలకులు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాక ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని దానిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత పచ్చి రొయ్యలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ ఫామ్ అవుతాయి. ఇందులోనే ఒక రెండు పెద్ద టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసి తీసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అవుతుండగా ఇందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అంతేనండి, రొయ్యల కూర రెడీ. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసారు కదా. Thank you.